యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ పిలుపుమేరకు దేశవ్యాప్త బ్యాంకు ఉద్యోగుల సమ్మెలో భాగంగా వనపర్తిలో నేడు బ్యాంకు ఉద్యోగులు సమ్మె చేశారు. State Bank of India main branch ముందు ఉద్యోగులు సమావేశం నిర్వహించి వారంలో 5 రోజుల పనిదినాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బ్యాంకు ఉద్యోగులు వనపర్తి జిల్లా కేంద్రంలో పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. వనపర్తి ఎస్బీఐ చీఫ్ మేనేజర్ రవీంద్రకుమార్ మాట్లాడుతూ, వారంలో 5 రోజుల పనిదినాల కోసం బ్యాంకు ఉద్యోగ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నేడు దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులు సమ్మె చేస్తున్నారని అన్నారు. ప్రయోగాత్మకంగా రెండవ శనివారం, నాల్గవ శనివారం సెలవులుగా అమలు చేసినప్పటికీ వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బ్యాంకు ఉద్యోగులు సేవలు అందజేశారని వివరించారు. కేవలం ఒకరోజు బ్యాంకు పనిచేయనంత మాత్రాన ఖాతాదారులైన వినియోగదారులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఎన్నో అదనపు సౌకర్యాలున్నాయని ఆయన గుర్తు చేశారు.
చేయాలి కాబట్టి ఇదే విధంగా అందరూ రావాలి.
ప్రూవ్ చేసింది. సో ఇది ఇంకా గవర్నమెంట్ డిక్లేర్ చేయటమే తరువాయి, ఇది ఇమ్మీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలి.
బ్యాంకింగ్ విధానాన్ని బ్యాంకు యూనియన్ల ఐక్య వేదిక, బ్యాంక్ యూనియన్ల ఐక్య వేదిక.
నిన్నటి విజయం. రవీంద్ర కుమార్, నేను చీఫ్ మేనేజర్, ఎస్బీఐ వనపర్తి బ్రాంచ్. ఈ రోజు యాక్చువల్గా ఏంటంటే మేము 5 డే బ్యాంకింగ్ గురించి బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ కూడా స్ట్రైక్ చేస్తున్నారు. ఈ 5 డే బ్యాంకింగ్ కోసం యాక్చువల్గా 2014 నుంచి బ్యాంక్ ఉద్యోగులు డిమాండ్ ఉంది. 2015 సంవత్సరంలో ఏమైందంటే ఆ టైంలో అప్పుడు మనకి సాటర్డేస్ హాఫ్ డేస్ ఉండేవి. హాఫ్ డేస్ తీసేసి alternate second Saturday and fourth Saturday కూడా హాలిడేస్ డిక్లేర్ చేసి 2016 నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఏంటంటే ఇది అలా ఆల్టర్నేట్ సాటర్డేస్ ఇంప్లిమెంట్ చేసి అసలు బ్యాంక్ కస్టమర్స్ కి ఇన్కన్వీనియన్స్ ఉంటుందా లేదా టెస్ట్ చేయడం కోసం ట్రయల్ గా second, fourth Saturdays first implement చేశారు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. సబ్సిక్వెంట్ గా ఏంటంటే మనకి 10 సంవత్సరాల్లో మనకి నోట్ల రద్దు జరిగినప్పుడు కానీ, జిఎస్టీ బిల్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు కానీ, మేజర్ ఎకనామిక్ చేంజెస్ అనేవి జరిగినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది కూడా కస్టమర్ ఫేస్ చేయలేదు. ఈ 5 డే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల, అంటే alternate second, fourth Saturday implement చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది జరగలేదు. మన ఇండియన్ బ్యాంకింగ్ అసోసియేషన్ వాళ్ళు అన్ని బ్యాంకులు కూడా దానిలో షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్ అన్ని కూడా దానిలో ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఏమిటంటే బ్యాంక్ మేనేజ్మెంట్స్ అనమాట, బ్యాంక్ మేనేజ్మెంట్స్ రిప్రజెంట్ చేస్తాయి, బ్యాంక్ బోర్డ్స్. వాళ్ళందరూ ఏం చేశారంటే ఇట్లా 5 డే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల బ్యాంక్ లో ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ రికమెండ్ చేసి ఉన్నారు. 2024లో రికమెండ్ చేసిన తర్వాత సబ్సిక్వెంట్ గా గవర్నమెంట్ దగ్గరికి మూవ్ అయిన తర్వాత ఆర్బీఐ కూడా రికమెండ్ చేసింది 5 డే బ్యాంక్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదని. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ దీని మీద డెసిషన్ తీసుకోలేదు. తీసుకోకపోవడం చేత యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ అంటే బ్యాంకు అన్ని బ్యాంకుల యొక్క ఉమ్మడి వేదిక అనమాట అది. వీళ్ళు బ్యాంకుల్ని వీళ్ళు ఒక స్ట్రైక్ కాల్ ఇచ్చున్నారు ఈ రోజు, ఈ 27 జనవరి రోజున. ఆ స్ట్రైక్ కాల్కి అనుసంధానంగా ఈ నగరంలో ఉన్నటువంటి, ఈ వనపర్తి డిస్ట్రిక్ట్ లో ఉన్నటువంటి బ్యాంక్ ఎంప్లాయీస్, అన్ని బ్యాంకులు, షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడ పాల్గొని మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం.
వనపర్తి మెయిన్ బ్రాంచ్ లో డిబిఎం, డిప్యూటీ బ్రాంచ్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను.
Almost 12 to 13 years service ఉంది నాకు. బట్ ఈ 12 టు 13 ఇయర్స్ లో ఏంటంటే మనం చాలా సిచ్యువేషన్ కి అడ్జస్ట్ అవ్వాల్సి వస్తూ వచ్చింది అనమాట. డిజిటలైజేషన్ కానీ కస్టమర్ సర్వీస్ చాలా మార్పులు చెందుతూ వచ్చాయి. అయితే ఇందులో ఏంటంటే చాలా మంది ప్రమోషన్స్ తీసుకోవాలన్నా కానీ టైమింగ్స్ కి చాలా భయపడుతున్నారు. ఫస్ట్ థింగ్, ఆల్రెడీ ఉన్న ఎంప్లాయీస్ ఏదైతే మనకు వర్క్ నాలెడ్జ్ ఉండి కూడా నెక్స్ట్ హోదాకి వెళ్ళాలన్నా కూడా టైమింగ్స్ పరిస్థితి మాకు అంటే ముఖ్యంగా లేడీస్ కి ఏంటంటే అంత అడ్జస్ట్ అయ్యే విధంగా లేదనమాట. 8, 8:30 వరకు మన పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే బీయింగ్ స్పెషలైజ్డ్ అంటే గవర్నమెంట్ బ్యాంక్స్ ఎట్లాగంటే ప్రొడక్టివిటీ కోరుకుంటది, ప్రాఫిటబిలిటీ కోరుకుంటది. At the same time work life balance అనేది చూడట్లేదు మెయిన్ గా. సో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది లేడీస్ కి కానీ ఎవరికి కానీ ఫ్యామిలీకి ఉండాల్సిన ఇంపార్టెన్స్ ఉండాలి కాబట్టి మనం కంపల్సరీగా ఈ 5 డేస్ బ్యాంకింగ్ అనేది మనం కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు సుబ్బారావు అండి. నేను ఏసీబీ వనపర్తి బ్రాంచ్ లో చీఫ్ అసోసియేట్ పనిచేస్తున్నాను. ఈఓబి తరఫున రిప్రజెంట్ చేస్తున్నాను. ముఖ్యంగా మేము ఈ రోజు చేయబోయే strike all India strike EFBU, అంటే అన్ని బ్యాంక్ యూనియన్స్ కలిపి స్ట్రైక్ కాల్ ఇవ్వడం జరిగింది. దీనికి ఎందుకంటే ముఖ్యంగా 5 డేస్ బ్యాంకింగ్ అనేది ఎప్పుడు ఐబీఐ యాక్సెప్ట్ చేసింది. ఐబీఐ అంటే గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ తరఫున వచ్చే ఆర్గనైజేషన్. ఐబీఐ యాక్సెప్ట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ పంపించింది, ఫైనాన్స్ మినిస్టర్ అప్రూవల్ పంపించింది. వాళ్ళ సజెషన్ తోనే వీళ్ళు ఒప్పుకున్నారు. ఇది 23లో జరగడం జరిగింది. ఈ 5 డేస్ బ్యాంకింగ్ ఇవ్వడం వల్ల కస్టమర్స్ ఎలాంటి ఇబ్బంది కలగట్లేదు. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే వర్క్ మ్యాన్ బ్యాలెన్స్ అనేది ఏమాత్రం లేదు. బ్యాంక్ లో మేము ఒకసారి 9 గంటలకు వెళ్ళి 9:30కి రిపోర్ట్ చేసినామంటే ఇంటికి వెళ్తానికి 10 గంటలకు కూడా వర్క్ కంప్లీట్ అవ్వట్లేదు. ఆ విధంగా వర్క్ మ్యాన్ బ్యాలెన్స్ అనేది లేకుండా పోతుంది. గవర్నమెంట్ తక్షణమే ఇది మేము మా ఈ స్ట్రైక్ ని గమనించి మాకు ఈ 5 డేస్ బ్యాంకింగ్ ముఖ్యంగా ప్రజలకు కూడా మిస్అండర్స్టాండింగ్ కాకుండా వాళ్ళకి సర్వీస్ లో ఎక్కడ లోపం లేదు. ఎవ్రీడే 40 మినిట్స్ మేము టైమింగ్స్ పెంచుతున్నాము. అదేవిధంగా కస్టమర్ సర్వీస్ పాయింట్స్ ఉన్నాయి, ఏటీఎంస్ ఉన్నాయి, నెట్ బ్యాంకింగ్ ఉంది, ఫోన్ బ్యాంకింగ్ ఉన్నాయి. కస్టమర్స్ ఎలాంటి ఇబ్బంది కలగదు. అట్లాంటి దానికోసమే మేము ఈ 5 డేస్ బ్యాంకింగ్ సాధిస్తామని, మా 5 డేస్ బ్యాంకింగ్ హక్కు మా హక్కు, మా బ్యాంకు ఉద్యోగుల హక్కు, ఇది సాధించే వరకు మా పోరాటం కొనసాగిస్తామని.